ఇస్తారు. ఆ ఇన్ఫర్మేషన్లోనే అవన్నీ ఫిల్ చేయాలి. మీకు ఆటోమేటిక్గా ఒక లింక్ ఇస్తారు. అవి మేము ఆ లింక్ కూడా అందరికీ షేర్ చేస్తాము. ఆ లింక్లోనే మీరు అప్లోడ్ చేసేసేస్తే ఆ ఇన్ఫర్మేషన్ పోలీస్ స్టేషన్కి వస్తుంది. దాన్ని బట్టి మన ఏరియాలో ఎన్ని గణేష్లు ఉన్నాయి, ఏ రోజు ఏ గణేష్ ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది, దాని ద్వారా బందోబస్తు ఎక్కడెక్కడ అరేంజ్ చేయాలి, ఒకవేళ ఏమైనా ఇంపార్టెంట్ ఉంటే ఇంకెక్కువ మంది ఏమన్నా రావాల్సి ఉంటుందా, ఇవన్నీ కూడా మనం క్యాలిక్యులేట్ చేయడం కోసం అని చెప్పి ఈ ఇన్ఫర్మేషన్ని ఆ కన్సర్న్ లింక్ అఫీషియల్గా పోలీస్ డిపార్ట్మెంట్ ఏదైతే లింక్ ఇస్తుందో ఆ లింక్లో అప్లోడ్ చేసుకోవడం కోసం అని చెప్పి దాన్ని మీ అందరికీ కూడా వాట్సాప్ రూపంలో కానీ లేకపోతే లోకల్లో ఈ మీ సేవా సెంటర్స్ వాళ్ళ ద్వారా కానీ మీకు ఆ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంటుంది. సో ఆ లింక్లో అప్లోడ్ చేసుకోవటం వల్ల ఏంటంటే మన యొక్క మీరు ఏ యొక్క ఆర్గనైజేషన్ వాళ్ళు ఏ రోజు ఎక్కడి నుంచి ఎక్కడికి గణేష్ని తీసుకెళ్తున్నారు, గణేష్ హైడల్ ఎంత హైట్ ఉంది, ఆ రూట్లో ఏమన్నా చెట్లు కనుక ఉన్నాయా, మనం అట్లాంటిది ఏమన్నా ప్రాబ్లం ఉంటే కన్సర్న్ జిహెచ్ఎంసీ అఫీషియల్స్కి చెప్పి ఆ బ్రాంచెస్ కట్ చేయించడం కానీ, ఏదన్నా ఎలక్ట్రికల్ వైర్స్ కనుక కిందికి పడి ఉంటే వాటిని సెట్ చేపించడం కానీ, ఇంకా ఏమన్నా గల్లీలలో అక్కడిక్కడ ఏమన్నా ఎక్కువ లౌడ్ వాయిస్ పెట్టడం వల్ల దానివల్ల ఏమైందంటే హార్ట్ బీట్ అనేది దన్ దన్ అని చెప్పి హార్ట్ బీట్ పెరిగిపోవడానికి వాళ్ళకి ఎక్కువ అది ప్యానిక్ గురి కావడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి అట్లాంటి వాటిని కూడా దృష్టిలో పెట్టుకోవాలి.
అందరికీ నమస్కారం పెద్దలందరికీ. మరియు శాంతి సమావేశం ఈ మీటింగ్ అరేంజ్ చేసిన మన సూరారం పోలీస్ స్టేషన్ ఎస్ఐలందరికీ ముగ్గురికి మరియు కానిస్టేబుల్లకు అందరికీ నా యొక్క నమస్కారాలు. ఈరోజు ఇంత మంచి మీటింగ్ అరేంజ్ చేసి ఇది మన కోసం, ఎందుకంటే రేపు జరిగే గణపతుల్లో ప్రతిసారి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ జరుగుతుంటాయి కనుక మరి అవి కూడా జరగకుండా ఉండాలని ముందస్తుగా ఈ మీటింగ్ అరేంజ్ చేసి మన మత పెద్దలకందరికీ అన్ని కులస్తులను పిలిచి.
నా యొక్క విన్నపం సార్. అట్లానే కాలనీ పెద్దలు ఇందాక చెప్పినట్టు ఏదైతే అప్లికేషన్ తీసుకున్నారో పర్మిషన్, ప్రతి అప్లికేషన్కి ఒకళ్ళు రావాలి. ఎందుకంటే మేము అందరం ఒకసారి.
కొంచెం మనం ఎట్లాగో 10 రోజులు పూజించి 11వ రోజు తీసుకెళ్తారు. కొంచెం ఇప్పుడు ఈవినింగ్ ఉంది, ఈవినింగ్ తొందరగా సాయంత్రం 5 గంటల నుంచో 6 గంటల నుంచో స్టార్ట్ చేసుకుంటే మీకు అక్కడ ఇమర్షన్ పాయింట్కి వెళ్ళే టైంకి మిడ్ నైట్ వరకు.